మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. మొన్న కాశ్మీర్ పహల్గామ్లో జరిగిన ఆ ఉగ్రదాడిని ఖండిస్తూ ఇటు భా యావత్ భారతదేశం మొత్తం సంబంధించినటువంటి అంతా భారతీయులంతా కలిసి నిన్న శాంతి ధర్నాలు చేపట్టారు. అంటే ఉగ్రవాద దాడిని ఖండిస్తూ, తీవ్రంగా ఖండిస్తూ మాత్రం వాళ్ళు నిరసన చేపడుతున్నారు. అదే ప్రస్తుతానికి మనతో మాట్లాడడానికి ఆ, కొంతమంది ముస్లిం పెద్దలు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం, అసలు ఈ దాడి ఏంటి, అసలు ఈ దాడి వెనుకున్న ఏం ఏం జరుగుతుంది అని. సార్, మీరు చెప్పండి, దాడిని మీరు ఏం చూస్తారు అసలు?
ఏదైతే పహల్గాంలో కాశ్మీర్లో దాడి జరిగిందో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అమాయక ప్రజలు పాపం టూరిస్ట్ అక్కడి ప్రాంతాన్ని చూడడానికి వెళ్ళారు. అలాంటి అమాయకులను ఈ టెర్రరిస్టులు కాల్చి చంపడం అనేది చాలా అన్యాయం అండి ఇది. ఎందుకంటే మానవత్వం కలిగిన ఏ వ్యక్తి చేయరు. అందులో వాళ్ళు ముస్లిం కావడం వల్ల మాకు సిగ్గుచేటు అనిపిస్తుంది. ఎందుకంటే ఇస్లాం ధర్మం ఎప్పుడు కూడా ఇలాంటి ఆతంకవాదులను, టెర్రరిస్టులను బలపరచదు. అసలు మా ఇస్లాం ధర్మంలో ప్రేమతో మెలగాలి, ఎవరి ప్రాణం తీయకూడదు అంటారు. కానీ వీరు చేసినది ఎలా ఉన్నదంటే, సరే వాళ్ళు పాకిస్తాన్ అని చెప్తున్నారు, పాకిస్తాన్ ఐఎస్సీ వాళ్ళే అని చెప్తున్నారు. మేము పాకిస్తాన్ కూడా హెచ్చరిస్తున్నాం, అసలు మీరెంత మా ముందు? పాకిస్తాన్లో ఉన్న ముస్లింల కంటే ఇవాళ భారతదేశంలో ఉన్న ముస్లింలు చాలా ఎక్కువ మంది. అసలు మీరు ఏమనుకుంటారు? మా భారతదేశం అంటే ఏందనుకుంటారు? మీరు ఎంత కుట్రలు చేసినా భారతదేశం ఒకటిగానే ఉంటది. మీరు ఎన్ని కుట్రలు చేసినా, ఇక్కడ అహింస చేసినా, హింస చేసినా, ఏ మీరు ఏ యొక్క మీ యొక్క కుయుక్తులు ఇక్కడ నడవండి. ఇక్కడ ముస్లింలు హిందువులు అందరు కలిసి ఏకధాటిగా ఎంత అండి మీరు, మేము తలుచుకుంటే ఒక్క నిమిషం పట్టదు పాకిస్తాన్ భూస్థాపితం చేయడం. కానీ అది కూడా మానవ ధర్మం కాబట్టి అయినా కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో దీని మీద ఖచ్చితంగా చర్య తీసుకోవాలి. ఎవరైతే ఈ పని చేశారో వాళ్ళని నడి రోడ్డు మీద కాల్చి చంపాలి, నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపాలి. మళ్ళీ ఒకసారి ఎవరు కూడా వీళ్ళు జోలికి పోకుండా, పాపం అమాయక ప్రజలు చనిపోయారు, వాళ్ళని మేము తీవ్రంగా పాపం వాళ్ళ యొక్క పరిస్థితి చూస్తే బాధ అనిపించింది. అయినా అక్కడ ఈ కశ్మీర్కు సంబంధించిన ముస్లింలకు మేము అప్రిషియేట్ చేస్తున్నాం. చాలా మందిని కాపాడి వాళ్ళు అక్కడ ఉన్న ముస్లింలు వాళ్ళని వాళ్ళ తీసుకురావడం కూడా అప్రిషియేట్ చేస్తున్నాం. ఇలాంటి దుర్ఘటనలు ఇలాంటి మళ్ళీ ఒకసారి జరగకుండా మన ప్రభుత్వం కూడా చర్య తీసుకోవాలి, గట్టి భద్రత కల్పించాలి. వారు ఎవరైనా ఎంతటి వారైనా సరే వాళ్ళని శిక్షించాలి.
మీరు చెప్పండి, గతంలో పుల్వామా దాడి జరిగింది, చాలా మంది సైనికులు కూడా చనిపోయారు. నేడు ఆ, అమాయక ప్రజలు కుట్రను పెట్టుకున్నారు. ఏ విధంగా చూస్తారు అసలు ఈ దాడి?
ఆ దాడి అనేది చాలా హేయమైనటువంటి చర్య. అసలు మన దేశంలో కుల మతాలకు అతీతంగా మన రాజ్యాంగం, మనం సృష్టి మనం చేసుకున్నటువంటి మా వసతులు కానీ, మన రాజ్యాంగం కల్పించిన హక్కులు కానీ ఏ ఇతర దేశాలలో కూడా లేవు నాకు తెలిసి. ఇక్కడ ఏంటంటే కులాలకు మతాలకు అతీతంగా మనం అందరం కలిసిమెలిసి జీవిస్తున్నాం. ఇక్కడ మతాలకు సంబంధించినటువంటి ఎటువంటి ఎట్లాంటి చర్యలు కూడా నడవవు. ఇది ఆటవికమైనటువంటి చర్య. ఇట్లాంటి చర్యలు ఏ దేశం కూడా, ఏ వ్యక్తి కూడా, ఏ మతం కూడా అంగీకరించదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
మీరు చెప్పండి మీరు చెప్పండి మొన్న జరిగిన దాడిలో అమాయక ప్రజలు సంతోషంగా అక్కడికి టూరిస్ట్ స్పాట్ గా వెళ్ళిన నేపథ్యంలో ఇట్లా అంత తీవ్రవాదులు కాల్చి చంపారు, ఇరవై ఆరు మంది పొట్టబెట్టుతున్నారు. ఇట్లా ఏ విధంగా చూస్తారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము మీ సుమన్ టీవీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. వాస్తవమైనటువంటి వార్తల్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళే ఒకటువంటి పెద్ద బృహత్తరమైన చర్య మీరు తీసుకున్నారు. ముందుగా నేను ముస్లిం సమాజం నుంచి సుమన్ టీవీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నాను. ఇది భారతదేశంలో ఒక ముస్లిం యాజ్ ఏ ముస్లింగానే కాకుండా నేను భారతీయుడిగా మాట్లాడుతున్నాను. భారతదేశంలో ఇట్లాంటి పైశాచిక చర్య జరగడము ప్రతి మానవుడు, ప్రతి ఇంట్లో మన కుటుంబ సభ్యుడు జరిగినటువంటి దారుణంగా భావిస్తున్నాను మొదటిసారి. తర్వాత ఇది పూర్తిగా ప్రభుత్వం యొక్క వైఫల్యంగానే పరిగణిస్తున్నాను. ఎందుకు అంటే ప్రభుత్వం ఏదైనప్పటికీ అక్కడ ఉన్న సిచ్యువేషన్, అక్కడ ఉన్నటువంటి పర్యాటక ప్రదేశాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి. ప్రభుత్వం ఆ ప్రదేశాన్ని ఇంతమంది ఒక వేల మంది ఆ స్పాట్కి పోతుందంటే ఆ కాశ్మీర్ భాగంలో ఆ ఏరియాని మినీ స్విట్జర్లాండ్ అనేటువంటి భాగాన్ని మన దేశంలోని వివిధ భాగాల నుంచి వచ్చినటువంటి అమాయక ప్రజలు అక్కడ టూరిజంకి పోయినప్పుడు టూరిజం స్పాట్ని డెవలప్ చేసుకున్న ఆ భాగంలో మన బాధ్యత ఏంది, ప్రభుత్వ బాధ్యత ఏంది? ప్రభుత్వం చేయాల్సిన బాధ్యతను విస్మరించి చనిపోయిన తర్వాత నేను అహో ఇహో అహో, అది పాకిస్తానోడా, అది బంగ్లాదేశోడా, ఆఫ్ఘనిస్తాడా, హిందుస్థాన్ భారతీయుడా, ఎవరు అనేది సమస్య కాదు. అక్కడ జరిగినటువంటి హేమమైన చర్యలు మనం వాళ్ళని మాత్రం శిక్షించలేకపోయింది. ఇది పూర్తి బాధ్యత నేను భారత ప్రభుత్వం పరిపాలించే ప్రభుత్వాన్ని అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కానీ భవిష్యత్తులో ఇది ఏ కోణంలో అయినా మేము వారు పాకిస్తానోడైనా ఎవరినైనా కానీ కాల్చి చంపాల్సిన బాధ్యత మన దేశం, మన భారతీయుడైనా అలా ఏ కులస్తుడైనా ఏ మతస్థుడైనా ఎవరైనా ఎట్లాంటి వ్యక్తి అయినా కానీ వాడిని నిర్దాక్షిణ్యంగా వాడిని చిత్రహింసలు చేసి ఇంకోసారి ఎవడు ఇట్లాంటి పని చేయనటువంటి విధంగా వాళ్ళని శిక్షించాలని నేను నేను ముస్లిం మైనార్టీ జాక్స్ ద్వారా నేను భారతం కోరుకుంటున్నాను. జై హింద్.
మీరు మీరు చెప్పండి, మొన్న జరిగిన దాడిని ఏ విధంగా చూస్తారు?
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। वला तक़्तुलुन नफ्स अल्लती हर्रमल्लाहु इल्ला बिल हक़ वमन कुतिला मज़लूमन फ़क़द जअलना लिवलिय्यिही सुल्तान फला युसरिफ फ़िल क़त्ल इन्नहु कान मंसूरा। हाल ही में जो पहलगांव में जो वाक़या हुआ है, हम उसकी पूरी तरह जो है सो उसकी मजम्मत करते हैं। और ये जो काम हुआ है दहशतगर्दों की तरफ से सयाहों पर, मजलूमों पर जो वाक़या हुआ है, उनकी जानें गई हैं, तकरीबन उनतीस आदमी को जानें गई हैं। हम इसकी पूरी तरह जो मजम्मत करते हैं। ऐसा नहीं होना चाहिए। चाहे ये ऐसा वाक़या जो कोई मज़हब जो है इसको कबूल नहीं करता, कोई कबूल नहीं करता, कोई मज़हब, चाहे कोई मज़हब ही जो है सो इसको मानता नहीं और कोई जो है सो कोई किसी मजहब से ताल्लुक़ रखने वाला भी जो है उसको पसंद नहीं करता। ये बहुत ही बुरा जो वाक़या हुआ है, पूरी तरह हम इसकी मजम्मत करते हैं। हम कुरान में जो है इसकी मजम्मत की गई है पूरी तरह। नाहक के किसी मजलूम की जान लेना कुरान में जो है सो जुर्म कहा गया है। मुजरिम उसको इसको जो है सो पूरी तरह इसको नापसंद करता है कुरान और, और मज़हब इस्लाम। हम पूरी तरह इसकी मजम्मत करते हैं। हम सेंट्रल गवर्नमेंट से जो है सो हम इसकी जो है सो इस ताल्लुक से जो है सो गुजारिश करते हैं कि पूरी तरह तहकीक करे, कौन आया, कहाँ से आया और कब आया, कैसे आया, कैसा असल वो इसकी तहकीक करे और फिर वो जो जालिमों को, उन दहशत गर्दों को अच्छी तरह से जो है सो सबक सिखाएं और उनको साथ ही साथ जो है सो उसको वो लोगों को या तो सूली सूली पर चढ़ाया जाए या गोली मार कर उसको ख़त्म कर दिया जाए, ताकि जो है सो आइंदा कोई ऐसा हरकत न कर सके।
మీరు చెప్పండి. అన అంటే మన జరిగిన ఘటనలో అమాయక ప్రజలు, టూరిస్టులు చనిపోయారు. వారు కూడా అక్కడ ఉన్నటువంటి తీవ్రవాదులు కఠినంగా వ్యవహరించారు తెలిసింది అక్కడ. మీరు ఏం చేస్తారు?
ఈ సంఘటనను బాగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఇవాళ ఇలాంటి నీచమైన చర్యకు పాల్పడడం చాలా తప్పు. ఎందుకంటే అమాయక ప్రజలను కాల్చి చంపడం అనేది మీ ఉద్దేశం కావచ్చు, కానీ అది చాలా హేళ హేమైన చర్య. ఎందుకంటే ఇవాళ ప్రతి ముస్లిమ్స్, మీరు కూడా ముస్లిమ్సే కావచ్చు, కానీ మీరు కనికరం లేకుండా ఒక మానవత్వం మరిచి ఒక మనిషిని, ఇవాళ చిన్న జంతువుని చంపాలంటే మన ప్రాణం కొట్టుకుంటది. ఒక మనిషిని మనిషి చంపడం అనేది చాలా ఘోరమైన చర్య. దీన్ని నేను చాలా వ్యతిరేకిస్తున్నా. నేను ఒకటే చెప్తున్నా, సెంట్రల్ గవర్నమెంట్ కు వీళ్ళని పిట్టలను కాల్చినట్టు కాల్చి నడి రోడ్ల కాల్చి చంపాలి. ఎందుకంటే ఇలాంటి దుర్మార్గులు ఉంటే రేపటి రోజు ఇంకో ఇంకోటి కూడా ఇలాగనే ప్రవర్తిస్తాడు. కాబట్టి వీళ్ళను అసలు ఎట్టి పరిస్థితి క్షమించొద్దు. వీళ్ళను ఖచ్చితంగా పిట్టలను కాల్చినట్టు కాల్చి చంపాలి. ఈ గవర్నమెంట్ అనేది దీనికి ఒకటే చర్య, వాళ్ళు ఎవరైనా పావచ్చు, వాళ్ళని ఎన్కౌంటర్ చేస్తేనే ఇంకోసారి ఇటువంటి చర్య జరగదని చెప్పి నా ఉద్దేశం. Thank you.
మీరు చెప్పారన్న, ఏం చేస్తారు మీరు?
ఏదైతే కాశ్మీర్లో జరిగినటువంటి సంఘటన ఉందో ఆ యొక్క సంఘటన ముందుగా మేమందరము ఖండిస్తున్నాం. మేము ముస్లింల కంటే కూడా ముందుగా మేమందరం భారతీయులు. అక్కడ జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో కేవలము కాశ్మీర్ ఏర్పాటు వాదం కోసం జరిగినటువంటి చర్యలుగా వార్తలలో చూస్తున్నాం, చదువుతున్నాం. భారతదేశానికి కిరీటం ఏంటిది అని అంటే అది కాశ్మీర్. కాశ్మీర్ని అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు, మున్ముందు కూడా భారతదేశం లోపల ఉన్నటువంటి ప్రతి పౌరుడు దాన్ని వదులుకోవడానికి సిద్ధంగా లేడు.
ఏదో కొంతమంది చేసినటువంటి దుర్మార్గమైనటువంటి చర్య, ఇలాంటి చర్య ఎక్కడ జరిగినా కూడా దురదృష్టవశాత్తు కొందరు పనిగట్టుకొని తమ యొక్క రాజకీయ లబ్ధి కోసం దాన్ని ముస్లింలకు ఆపాదించడం అనేటువంటిది ఇది సరైనటువంటి పద్ధతి కాదు. దయచేసి ప్రతి సంఘటనను కూడా కులాలకు మతాలకు అంటిపెడుతూ దీనిని విద్వేషాలకి ఇది రగల్చడం కోసం చేస్తున్నటువంటి చర్యగా చూడవలసి వస్తుంది. కానీ ఏ మతం చూడండి, ప్రతి మతం కూడా ప్రేమనే బోధిస్తుంది, ప్రేమనే పంచమని చెప్తుంది. కానీ ప్రేమ లేనటువంటి ఈ యొక్క ఉన్మాదమైనటువంటి చర్య పైన కేంద్ర ప్రభుత్వము అతి త్వరగా వెంటనే దానిపైన విచారణ చేయాలి. ప్రత్యేకమైనటువంటి కోర్టు ద్వారా వారికి కఠినమైనటువంటి శిక్షను వేసేటట్టుగా చూడాలి. అక్కడ ఏదైతే ఇంటెలిజెన్స్ ఉందో ఆ యొక్క ఇంటెలిజెన్స్ తమ యొక్క తప్పుల్ని సరిదిద్దుకొని భవిష్యత్తు లోపల ఇలాంటివి జరగకుండా ఉండేటట్టుగా ప్రజలందరికీ కూడా కాకుండా ఇతరులకు కూడా మన మనోధైర్యాన్ని కలిగించాలి. ఈ రోజున ఈ యొక్క చర్య వల్ల పర్యాటక రంగము మన తన యొక్క అభివృద్ధిని, ఆర్థిక లాభాలను కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది. ఇదే కాదు, మునుముందు కూడా ఆ ఒక్క ప్రదేశం అని కాదు, భారతదేశం లోపల ఉన్నటువంటి ఇతర పుణ్యక్షేత్రాలు, పర్యాటక కేంద్రాలలో కూడా భద్రతను పెంచి అందరికీ కూడా భారతదేశాన్ని కనుక సందర్శిస్తే అవును మాకు సరైనటువంటి భద్రత దొరుకుతున్నటువంటి భరోసాను ప్రస్తుతం కల్పించి అంతటా శాంతి నెలకొల్పేటట్టుగా చేయాలని కోరుతున్నాం.
మీరు చెప్పండి, ఈ దాడిని ఏ విధంగా చూస్తారు?
కాశ్మీర్లో జరిగిన గొడవలు ఒక మతపరంగా కాకుండా మానవత్వంగా చూడాలి. ఎందుకంటే నా భారతదేశానికి ప్రపంచంలో ఒక ప్రత్యేకమైన మా గుర్తింపు ఉన్నది. ఎందుకంటే ఇక్కడ అన్ని కులాలు, ఇలాంటి కులాలు వేరే ప్రపంచ ప్రపంచ దేశాల లోపల ఎక్కడ కనబడవు. ఒక్క పూల తోట లోపల ఒక్క పూ ఒక్క పూలే ఉంటే ఆ తోటకు చాలా అందం చాలా తక్కువ. కానీ నా భారతదేశంలో ప్రతి జాతి, ప్రతి మతం, ప్రతి కులం కలిసి అన్ని పూల తోటల్లాగా ఒక సువాసన ఇచ్చే ఒక ప్రపంచం లోపలనే ప్రత్యేక గుర్తింపు ఉన్నది. చనిపోయిన వారు ముస్లిమా హిందువా అనేది కాదు, మనిషిగా గుర్తించండి. ఎందుకంటే ఈ ఈ ఇష్యూను తీసుకొని కొంతమంది రాజకీయంగా లబ్ధి పొందాలని చెప్తాంది. దానికి నేను భారతదేశ ప్రజలకు హిందువుకైనా ముస్లింకైనా కోరుకునేది ఒకటే, ఇక్కడ చనిపోయింది ముస్లిం, ఆ రాజకీయ లబ్ధి పొందాలనుకునేటోళ్లకు అవకాశం ఇవ్వకూడదని నేను కోరుకుంటున్నాను.
చెప్పండి, మొన్న జరిగిన దాడిని ఏ విధంగా చూస్తారు?
మొన్న పహల్గామ్లో జరిగినటువంటి ఆ పరిస్థితి చాలా బాధాకరమైన పరిస్థితి. ఏదైతే దానికి చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాంటి పరిస్థితి మరి మరి ఎక్కడ కూడా జరగకూడదని కోరుకుంటున్నాం. ఇంకొకటి ఏంటంటే, ఏదైతే జరిగిందో దానికి కేంద్ర ప్రభుత్వం బాధ్యతగా తీసుకొని వారిని ఎవరైతే ఎవరైతే వారిని చేసే చంపేశారో వాళ్లకు తీవ్రమైన కఠి కఠినాతి కఠినమైన చర్యలు విధించి కేంద్ర ప్రభుత్వం ఈ దేశ ప్రజలకు అండగా నిలుస్తుందని కోరుకుంటున్నాను.
మొన్న జరిగింది ఏదైతే కాశ్మీర్ జరిగినటువంటి పహల్గాం జరిగింది దాడిని మాత్రం వీళ్ళు ఉన్నటువంటి ముస్లిం పెద్దలు మాత్రం చాలా ఖండిస్తున్నారు. ఈ హేయమైన చర్య చెప్తున్నారు. మేము అంటే భారతదేశంలో ఉన్న ముస్లిమ్స్ అందరూ కలిసి కలిస్తే మాత్రం పాకిస్తాన్ కి సంబంధించినటువంటి ఆ ఉగ్రవాదిని ఉగ్రవాదులు మొత్తం మట్టు పెట్టినంత ధైర్య స్థాయి కూడా మాకుందని చెప్పేసి ఇక్కడ ముస్లిం పెద్దలు చెప్తున్న పరిస్థితి ఉంది. ఇది ఇక్కడ పరిస్థితి.